అంటే ఇది నేను అనుకుంటా ఒక సైడ్ అనుకుంటా, ఇంకా చాలా మంది ఉన్నారు అనుకుంటా. ఏమన్నా
ఓన్లీ యూత్ నాది, ఓన్లీ యూత్.
ఓన్లీ ఇది ఓన్లీ యూత్. మరి యూత్కి స్పోర్ట్స్ అవసరం అంటారా? దానికోసం ఇది ఒక మంచి సబ్జెక్ట్. ఎందుకంటే మనం చూస్తున్నాం చాలా మంది సీనియర్ చాలా మంది సీనియర్స్ ఉన్నారు. ఇప్పుడు నుంచి కాదు, దాదాపు ఒక ఫార్టీ ఇయర్స్ నుంచి సీనియర్స్ ఏమంటే జర్నలిస్ట్ ఉన్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు నేను అనుకున్న ప్రకారం జర్నలిజం చేస్తున్నారు ఇప్పుడు కూడా. అట్లనే కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. నాతో పాటు చాలా మంది ఏమంటే ఇప్పుడు పొద్దున్నతోనే ఇప్పుడు I news వాళ్ళు కానీ వీళ్ళు కానీ నా ప్రతి ప్రోగ్రాంలో వాళ్ళు వాళ్ళు వస్తుంటారు. ఎక్కడ అంటే నాతో పాటు పొద్దు నుంచి రాత్రి వరకు వాళ్ళు ప్రతి వార్డులో ఉంటారు. అంటే నేను ఏం చెప్తానంటే మనం డోర్ టు డోర్ వెళ్ళినా కానీ వాళ్ళు నా వెంబటే వస్తుంటారు. మనం అంటే చూస్తుంటాం ఎట్లా ఒక అంటే ఒక జర్నలిస్ట్ ఎట్లా ఆయన ఇబ్బందులు కానీ మనకు ఏమంటే నాకు అనుకునే ప్రకారం జర్నలిస్ట్కి శాలరీస్ ఏమి ఇయ్యరు అనుకుంటా. అంటే వాళ్ళు వేసిన న్యూస్కే వాళ్ళకి శాలరీస్ అనుకుంటా, నాకు తెలియదు, అంత ఐడియా లేదు. కానీ నేను అనుకునే ప్రకారం వాళ్ళు ఏ శాలరీ శాలరీస్ దొరకవేమో వాళ్ళకి. మనకి ఏం న్యూస్ మనం ఇది ఇస్తే అదే అదే వాళ్ళకు వస్తుంది. ఖచ్చితంగా మనం లాస్ట్ టైం కూడా అంటే నాన్నగారు కూడా చెప్పారు, కంపల్సరీ జర్నలిస్ట్కి అందరికీ ఇళ్ళ పట్టాలు కూడా ఇస్తామని. లాస్ట్ లాస్ట్ టైం కూడా ఇచ్చినారు. ఖచ్చితంగా మనం కూడా ఇల్లు పట్టాలు కూడా ఇస్తాం. మీ స్పోర్ట్స్ అథారిటీకి మీకు ఏమైనా అవసరం ఉంటే నా నా వైపు ఏమైనా అవసరం ఉంటే కూడా ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాం. ఎందుకంటే నేను కూడా మీ లెక్కనే స్పోర్ట్స్ లవర్ని. ఎందుకంటే ఆరోగ్యం చాలా మంచిది. ఎందుకంటే ఈ కాలంలో మనం అసలు సెవెంటీ ఇయర్స్ దాటుతున్నామంటే అంటే నమ్మలేని పరిస్థితి అట్లా ఉంది ఇప్పుడు జనరేషన్. మనం చూస్తున్నాం ఎంత యంగేజ్లోనే చాలామంది అంటే forty to forty five years మనం డైలీ హాస్పిటల్ వెళ్తే కూడా చాలా యంగ్. అంటే నేను దాదాపు థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వయసు వాడికి లేకపోతే ఫార్టీ ఇయర్స్కి వాళ్ళందరికీ హార్ట్ అటాక్ వస్తుంది. అంటే ఇది ఎందుకు వస్తుందో అంత యంగ్ ఏజ్కి ఎవరికి అర్థం కూడా కావడం లేదు. అంటే మనం ఏమంటామంటే మనకు మన బాడీ అంటే మనం ఏదన్నా మెయింటైన్ చేయాలన్నా మన హెల్త్ బాగుండాలి. మనం రాజకీయాల్లో ఉన్నా కానీ, లేకపోతే ఒక స్పోర్ట్స్లో ఉన్నా కానీ, లేకపోతే జర్నలిస్ట్ కానీ, ఎవరన్నా కానీ మన హెల్త్ బాగుంటే అన్నీ బాగుంటాయి. మన హెల్త్ బాగలేకపోతే మనం ఏం చేయలేము. దానికోసమే మనం ఏదన్నా కానీ హెల్త్ బాగా పెట్టుకోవాలి. హెల్త్ బాగా పెట్టాలంటే మనం రోజు ఏదో ఒక యాక్టివిటీ చేయాలా. ఎందుకంటే మీకు కూడా రోజు జర్నలిస్ట్ రోజు న్యూస్ రాసి ఇది రాసి ఏదన్నా మన యాక్టివిటీ ఉంటే అందరు కలిసి కూడా ఉంటారు. ఇది ఒక గెట్ టుగెదర్ కూడా లెక్క ఉంటుంది. మనం ఏమంటే స్పోర్ట్స్ ఒకసారి మనం అందరు కలిసిమెలిసిగా అంటే మన మెమరీస్ కూడా మనం షేర్ చేసుకోవచ్చు. మనం ఏమన్నా స్పోర్ట్స్ యాక్టివిటీ మనం పార్టిసిపేట్ చేస్తే కూడా మనకేమంటే మనం కాలేజీలో చదివేటప్పుడు కూడా మనం ఏమంటే ఇప్పుడు జర్నలిస్ట్ వాళ్ళందరూ ఉన్నారు. మనం ఏదన్నా కానీ ఒక గ్రూప్ ఉంటుంది, ఒక మంచి యాక్టివిటీ కూడా ఉంటుంది. దానికోసం మన నేనేమంటానంటే అన్న చెప్పినట్టు ఏదో షటిల్ టోర్నమెంట్ కూడా ఉందని అన్నారు. ఖచ్చితంగా నేను కూడా మీతో పాటు నేను కూడా షటిల్ టోర్నమెంట్లో జాయిన్ అవుతా. ఒకవేళ నన్ను నంద్యాలలో ఉంటే ఖచ్చితంగా జాయిన్ అవుతానని. అట్లనే ఒకటే అంటానన్నా, ఇప్పుడు ఏదన్నా కానీ మనకు ఏదన్నా మనకు ఇష్యూస్ ఉంటే కూడా ఖచ్చితంగా, అంటే మెయిన్ ఇష్యూస్ ఉన్నా కానీ మనం పార్టీ పక్కన పెట్టి ఏమన్నా ఇష్యూస్ ఉన్నా కానీ, మనకు మేజర్ ఇష్యూస్ ఉన్నా కానీ మన వరకు తీసుకొస్తే మనం ఎంత అంటే మనతో ఎంతవరకు సాల్వ్ అయితే మనం ఖచ్చితంగా చేద్దామన్నా. ఇంకొకటి నేను ఒకటే అంటాను, మనకు ఏదన్నా కానీ మీకు స్పోర్ట్స్లో ఇది మనకు అవసరం అని చెప్తే మనకు ప్రభుత్వం తరఫున ఏదన్నా కానీ మీరు వచ్చి మనకు అడిగితే ఖచ్చితంగా నా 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 దృష్టికి తీసుకొస్తే కూడా నేను ఖచ్చితంగా చేసి మీ అందరికీ మళ్ళీ ఒకసారి అందరికీ ఆర్గనైజ్ కమిటీ వాళ్ళందరికీ, ప్రెసిడెంట్కి, ఇంకా మొత్తం న్యూ కమిటీకి, మొత్తం మా వాళ్ళకి అందరికీ వన్స్ అగైన్ thank you. అందరికీ ఆల్ the best.